నేడు బాబు జగ్జీవనరావు గారి వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బాబు జగ్జీవనరావు సమతా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే గారి గురించి చెప్పుకోవాలంటే ఈరోజు సరిపోదనేటువంటిది జగమెరిగినటువంటి సత్యం. విద్య కోసము సామాజిక అసమానత తొలగించాలనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆలోచనతోటి పూలే గారు నాడు చేసినటువంటి ఆ త్యాగం కానివ్వండి, పోరాటాలు కానివ్వండి, విద్యకి ఇచ్చినటువంటి ప్రియారిటీ కానివ్వండి, ఈరోజు సమాజము గుర్తుపెట్టుకుని ముందుకు పోవాలన్నటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఆ రోజు తను చదువుతూనే తన భార్య కూడా చదువు నేర్పించి మహిళలకు సంబంధించినటువంటి మొట్టమొదటి టీచరమ్మగా సమాజంలో నిలబెట్టినటువంటి గొప్ప ఘనత ఆయనకి దక్కుతుంది. నాటి నుంచి నేటి వరకు విద్య కొనసాగుతుందంటే ఆ మహనీయుడి కృషి ఫలితమైనటువంటిది అందరం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదో వర్ధంతులు జయంతులు వచ్చినప్పుడు మహనీయులను గుర్తించుకోకుండా వారి అడుగుజాడల్లో వారి ఆశయ సాధనలో మనం ముందు వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆశలు వాటన్నిటినీ సమాజంలో మనము అందరికీ తెలియజేస్తూ విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, వాళ్ళని ఆదర్శంగా తీసుకొని సమాజంలో అందరికీ అందే విధంగా మనము బాబు జగ్జీవన్ సమతా సంఘం కానివ్వండి, ఇంకా ఏ సంఘమైనా ఏ పార్టీ అయినా ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా ఈరోజు చర్యలు తీసుకొని ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశ సామాజిక పరివర్తన కేంద్రంగా తన ఆలోచన సరళిని భారతీయ సామాజిక సమాజానికి అందించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త. ఈ దేశానికి, ఈ దేశంలో ఆనాడున్నటువంటి కుల వ్యవస్థని ఎదుర్కొని నిలబడి స్త్రీల అభ్యున్నతి ధ్యేయంగా తన భార్య అయిన మాతా సావిత్రిబాయి పూలేను తొట్టతొలి టీచరమ్మగా ఈ దేశానికి అందించినటువంటి కార్యదీక్ష మహాత్మా జ్యోతిరావు పూలేది. ఆనాడున్నటువంటి సమాజంలో ఎన్నో అవరోధాలు, అవహేళనల్ని ఎదుర్కొని నిలబడ్డప్పుడు మరి ఆయనకు సహకరించినటువంటి లహూజీ సాల్వే లాంటి వాళ్ళు ఈ దేశ సామాజిక నిర్మాణానికి పునాదులు వేసినటువంటి ఈ సామాజిక పోరాటాలకు మద్దతిచ్చినటువంటి గొప్ప వాళ్ళు. వాళ్ళందరినీ పూలే వర్ధంతి సందర్భంగా స్మరించుకుందాం. పూలే ఈరోజు ఈ సమాజానికి ఇచ్చినటువంటి ఒక సామాజిక పిలుపు, సమాజంలో అందరూ చదువుకోవాలి, అట్టడుగున ఉన్నటువంటి అంటరాని బిడ్డలు చదువుకొని ఈ దేశంలో అన్ని రంగాలలో రాణించడానికి పునాదులు వేసినటువంటి ఒక గొప్ప శక్తి ఆయన. ఆయనను మాట్లాడుకోవడం, ఆయనను తలుచుకోవడం, ఆయన కృషిని ఈ ప్రపంచానికి తెలియచెప్పడం అనేది మన కార్యాచరణలో ఉన్నప్పుడే అది ఆయనకు మనం ఇచ్చేటటువంటి నివాళిగా మనందరం భావించాలి. ఆయన యొక్క కార్యదీక్షతని, ఆయన పని విధానాన్ని మనం కార్యరూపంలో చూపెట్టకపోయినా మరి మనం ఎన్నిసార్లు ఎన్ని నివాళులు అర్పించినా అది నిష్ప్రయోజనకరంగా ఉంటుందని నా భావన. మరి మిత్రులారా, ఏదైతే పూలే ఆశించిన సమ సమాజం, పూలే కలలు కన్నా కులం లేని సమాజం, పూలే ఆశించినటువంటి విద్యతో కూడిన సమాజాన్ని రూపొందించడం కోసం ఈ ఆధునిక కాలంలోనైనా మనలాంటి వాళ్ళం కొంతవరకు ప్రయత్నం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఇప్పుడు ఎక్కువగా ఉన్నదని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి పూలే ఈ దేశానికి మార్గదర్శకులుగా సామాజిక ఉద్యమాలకి నాంది పలికిన ఒక గొప్ప నాయకుడిగా ఆయన్ని మనము తలుసుకోవడం, ఆయన్ని తలుసుకోవడం అంటే ఈ దేశ సామాజిక వ్యవస్థలో మార్పును కోరుకోవడం అనేటటువంటి దాన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిందిగా మరి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆయన గురువుగా స్వీకరించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప మేధావి, మరి నవభారత రాజ్యాంగ నిర్మాణానికి పూనుకోవడానికి స్ఫూర్తిదాయకమైన గురుస్థానంలో మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ గారికి ఉన్నారు. పూలే తన కార్యదీక్షతని లేదా తన కార్యరంగాన్ని, తన అనుకున్నటువంటి పనిని చేయడానికి గురువుగా ఆ రోజున్నటువంటి మరి లహూజీ సాల్వే లాంటి వాళ్ళు మరి ఆయన గురువుగా పనిచేసినటువంటి సందర్భాన్ని రక్షణ కవచంగా మరి లహూజీ సాల్వే పూలే నడిపిన ఉద్యమానికి, పూలే నడిపిన పాఠశాలలకన్నింటికి ఆయన చేసినటువంటి విద్యా సేవకి మరి లహూజీ సాల్వే కూడా ఎంతో కృతనిశ్చయంతో గురువుగా రక్షణ కల్పించినటువంటి సందర్భాన్ని ఈ రోజు నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరంగా భావిస్తూ, పూలే పూలే ఆలోచన విధానం ఈ దేశంలో నెలకొల్పబడాలి, వర్ధిల్లాలి, పూలే కలలు కన్న సమసమాజం రావాలి అని చెప్పేసి కోరుకుంటూ, సామాజిక విప్లవాల వేగు చుక్క జ్యోతిరావు, సామాజిక విప్లవాల వేగు సామాజిక విప్లవాల వేగు చుక్క జ్యోతిరావు, సామాజిక విప్లవాల ఆహా జాజి మల్లె లేరి ఏరి దండాలల్లి దండామంటూ, జాజి మల్లె లేరి ఏరి ఆహా దండలు ఏతమా జ్యోతిరావుకు, దండాలందమా జ్యోతి పూలేకు, దండలు ఏతమా జ్యోతిరావుకు, దండాలందమా జ్యోతి పూలేకు. పూలమ్మే కుటుంబముల పుట్టినాడు పూనాలోన, పూలమ్మే కుటుంబముల పుట్టినాడు ఆ పూలేగా పేరుగాంచి పల్లెలెన్నో తిరిగినాడు, పూలేగా పేరుగాంచి పల్లెలెన్నో తిరిగి ఆహా పాఠశాలలు ఎన్నో తెరిసెన అనగారి నోళ్లతో చెలిమి చేసెన, పాఠశాలలు ఎన్నో తెరిసెన అనగారి నోళ్లతో చెలిమి చేసెన. దండాలేతమా జ్యోతిరావుకు దండాలందమా జ్యోతి పూలకు, దండాలందమా జ్యోతిరావుకు దండాలేతమా జ్యోతి పూలకు. అరే జనపదాల జనకుడు ద్రావిడ జాతి ముద్దు బిడ్డ, జనపదాల జనకుడు ద్రావిడ జాతి ముద్దు, ఆహా జనపదాల జనకుడు ద్రావిడ జాతి ముద్దు బిడ్డ, జనపదాల జనకుడు ఆహా దండాలందమా జ్యోతిరావుకు దండాలేతమా జ్యోతి పూలకు.
ఇక్కడికి విచ్చేసిన మా సంఘ సభ్యులందరికీ నమస్సుమాంజలి. ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా రమేష్ గారు మంచి పాట పాడి మమ్మల్ని అందరినీ ఇచ్చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా బీసీ సంక్షేమ సంఘం తరఫున మరొకసారి కృతజ్ఞతలు. ధన్యవాదములు మీకు.